శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రేక్షకులకు అందరికీ కూడా శుభోదయం, శుభ సాయంత్రం, సుప్రభాతం. ప్రేక్షకులందరూ కూడా మా వీడియోలను చూసి చాలా ఆదరిస్తున్నారు, ఇంకా ఆదరిస్తారని కోరుకుంటూ ఈరోజు మనం ఆ శ్రావణ మాస సందర్భంగా లక్ష్మీదేవి కటాక్షం కోసం నిత్యం చెప్తున్న మా శ్లోకాలతో పాటు ప్రతినిత్యం కూడా మనం చదువుకుంటే అమ్మవారి కటాక్షం, కరుణ మనకి ఉంటుందని సాక్షాత్తు శివుడే చెప్పాడు కాబట్టి, ఆ ఈశ్వరుడే చెప్పాడు కాబట్టి మనం తెలుసుకుందాం. ఏడిట్లో మొదటిగా ఒక మంత్రాన్ని తెలుసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. సర్వదారిద్ర శమనం శ్రవణాద్ భుక్తి ముక్తిదమ్మ రాజ్యవసం దివ్యం గుహ్యాద్ గుహ్యతరం పరం. ఈ మంత్రం కూడా చదువుకుంటూ మనకి రాజ్యాధికారం కావాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ ఉండాలన్నమాట. దాన్ని ప్రతినిత్యం చదువుకుంటే ఆ అమ్మవారే మనకి అనేక రూపాలుగా వచ్చి మనకి కావలసినవన్నీ ఇస్తుంది అని చెప్పి శివపరమాత్ముడే మనకు చెప్పాడు. కాబట్టి ఈ మంత్రాలను ప్రతినిత్యం చదువుతూ ఉండండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని అద్భుతమైన విషయాల కోసం, శ్లోకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీ మహాలక్ష్మీ నమః. జై భారత్, జై హింద్. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.